గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి తాండూరు మండలం బెల్కటూరులో కూలిపోయిన ఇండ్లు. ఎస్సీవాడ అంబేద్కర్ నగర్ కాలనీకి చెందిన జట్యాపరి తుల్జమ్మ భర్త సైదప్ప ఇల్లు కూలిపోయింది. నిత్యావసర వస్తువులు కూలిపోయిన ఇంట్లో ఉన్నాయి. జట్యాపరి వెంకటేష్, జట్యాపరి లక్ష్మమ్మ ఇండ్లు కూడా ప్రమాదకరంగా ఉన్నాయి. కనుక ప్రభుత్వాధికారులు, రాజకీయ నాయకులు దృష్టి సారించి తక్షణమే చర్యలు తీసుకోగలరని గ్రామస్తులు మరి ఆ ఇండ్ల వాళ్ళు కోరుతున్నారు. తుల్జమ్మ సైదప్పలకు సహాయం అందించి కూలిపోయిన ఇంటిని కట్టుకోవడానికి వికారాబాద్ జిల్లా కలెక్టర్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారు తక్షణం చర్యలు చేపట్టాలని వారు కోరారు. మనోధైర్యాన్ని ఇవ్వగలరని, చుట్టుపక్కల ఇండ్లలో ఉన్న వారిని అప్రమత్తం చేయగలరని కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు.
వాడుకోపోతే వాళ్ళు తిని వాయి పిల్లగానికి పొడి కొట్టుకోకుండా పిచ్చికి లేస్తాడు మా బిచ్చిగాడు.